జుట్టు పొడవుగా ఒత్తుగా పెరగాలంటే ఆయిల్ ఇలా కాచి చూడండి, చాలా ఒత్తుగా పెరుగుతుంది. కాసిన తర్వాత ఆ ఈ పదార్థాలు, ఈ రెండు ఇంగ్రీడియంట్స్ కలుపుకుంటే మాత్రం జుట్టు పొడవుగా ఒత్తుగా పెరుగుతుంది. ఇవి ఏంటనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఇంట్లోనే కాసుకోవచ్చు, వేలకు వేలు పెట్టి బయట కొనాల్సిన అవసరం లేదు. హెయిర్ ఆయిల్ మనం ఈజీగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. జుట్టు పొడవుగా ఒత్తుగా పెరుగుతుంది ఇలా చేస్తే, ఇంకా నల్లగా ఉంటుందన్నమాట. అలాగే స్మూత్గా షైనీగా కూడా ఉంటుంది. ఇది ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇవన్నీ మన ఇంటి దగ్గర దొరికే ఆకులే. నేను ఇప్పుడు చూపించేవన్నీ మన ఇంటి దగ్గర దొరికే ఆకులే. ఇది మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన మొత్తం ఆకులన్నీ మా టెర్రస్ గార్డెన్లోవే. ఇక్కడ తీసుకున్న పదార్థాలు ఇంగ్రీడియంట్స్ అన్ని ఇవి ఆకులన్నీ చూసారు కదా. మల్లెపూలు, మరువం, ఇంకా ఈ చిన్న ఫ్లవర్ కనిపిస్తుంది కదా, గుంటగలగరాకు అది అది అలాగే ఇవి రెక్క మందారాలు, ఆ మందార ఆకులు, అలాగే వేపాకు. తులసి ఆకుల్లో రెండు రకాలు, ఒకటి మామూలు నార్మల్ది, ఒకటి రెడ్ బ్లాక్ నల్ల తులసి ఉంటుంది కదా అది. అలాగే కరివేపాకు, అలాగే నిమ్మాకులు ఈ మధ్యలో ఉన్నవి. ఇవన్నీ కలిపి మనం చేసుకోవాలి. దీంతో ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక బాండి పెట్టుకోవాలి, అప్పుడే స్టవ్ వెలిగించొద్దు. ఒక బాండి పెట్టుకుని దానిలో మందార పూలు, అలాగే ఇది గుంట కలగరాకు, మందార ఆకులు, ఇది వేప ఆకులు, ఇవి తులసి ఆకులు, నార్మల్ తులసి ఇది, ఇది నల్ల తులసి, మల్లెపూలు. మల్లెపూలు కూడా ఎన్ని ఎక్కువ ఉంటే అన్ని వేసుకోవచ్చు. మరువం, ఇది దవనం అంటారు కదా, దవనం అనొచ్చు, మరువం అనొచ్చు. అలాగే నిమ్మ ఆకులు, మల్లెపూలు కూడా చాలా ఎక్కువ ఎక్కువ ఉంటే బాగుండేది. నేను మామూలుగా అనుకోకుండా కాస్తున్నా కాబట్టి కొన్ని ఉన్నాయి. అలాగే లవంగాలు, లవంగాలు కూడా జుట్టు పెరుగుదలకు బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇది బిర్యానీ ఆకు. వీటన్నిటిని కచ్చాపచ్చాగా దంచుకుని కూడా వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇలా వేసుకోవచ్చు. ఇది కరివేపాకు, ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనిలో ఆయిల్ వేసుకోవాలి. గానుగ నూనె అయితే ఇంకా మంచిది. నేను ఎప్పుడు కాసినా సరే నేను కొబ్బరి నూనె గానుగ నుండి ఊరు నుండి తెచ్చుకుంటాను. నేను గానుగలు ఆడించింది నాకు ఇంట్లో అయిపోయింది. అందువల్ల పారాషూట్ ఆయిలే నేను ఈసారి యూజ్ చేస్తాను. ఎప్పుడు పారాషూట్ ఆయిల్తో నేను కాయలేదు. మనం గానుగ నుండి కొబ్బరికాయల నుండి తీసిన నూనె అయితే ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ ఎంత అయితే వేసుకోవాలో కొబ్బరి నూనె అంత వేసుకున్నాను కదా. ఇది అలోవెరా జెల్, దీని గుజ్జంతా తీసేసుకున్నాను లోపలదంతా. ఇది కలోంజీ సీడ్స్ అంటే ఉల్లి గింజలు. ఇవి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి మనకి, కలోంజీ సీడ్స్ అని, ఉల్లి విత్తనాలు. ఇవి కూడా కొన్ని వేసుకోవచ్చు. ఇది కూడా జుట్టు పెరగడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకా అలోవెరా అయితే స్మూత్ షైనీగా, అది కూడా కూలింగ్ అవుతుంది అన్నమాట మన తల అంతా. అలాగే మెంతులు, మెంతులు కూడా జుట్టు పెరగడానికి బాగా హెల్ప్ చేస్తాయి. ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టాలి. స్టవ్ హైలో పెట్టొద్దు, సిమ్లో పెట్టి మెల్లగా వీటిని మరిగించుకోవాలి. ఈ విధంగా తిప్పుకుంటూ అప్పుడప్పుడు తిప్పుకుంటూ సిమ్లో పెట్టుకుని నెమ్మదిగా కాచుకోవాలి. మందార పూలు, మందార ఆకులు మన జుట్టు పెరుగుదలకి చాలా మంచిగా యూజ్ అవుతాయి. ఇంకా జుట్టు స్మూత్గా షైనీగా కూడా ఉంటుంది. మనకి వేపాకులు, తులసి ఆకులు ఇలాంటివన్నీ చుండ్రు కానీ అలాంటి దురద ఏమన్నా ఉంటే అలాంటివన్నీ పోతాయి. కరివేపాకు కూడా జుట్టు పెరుగుదలకు బాగా యూజ్ అవుతుంది. అలాగే లవంగాలు కూడా జుట్టు పెరగడానికి హెల్ప్ చేస్తాయి. మనకి జుట్టు ఇవి లోపల ఇవి జుట్టు కుదుళ్ళ దగ్గర రంధ్రాలు ఫోర్స్ మంచిగా ఓపెన్ అవుతాయి అనమాట. దానికి లవంగాలకి. ఈ ఉల్లి విత్తనాలు కూడా జుట్టు పెరుగుదలకి మెంతులు బాగా యూజ్ అవుతాయి. అలాగే అవిసె గింజలు కూడా నేను కొద్దిగా వేసుకున్నాను, అది ఆ వీడియో తీయలేదు, అది నేను అవిసె గింజలు కొన్ని వేసుకున్నాను. ఈ విధంగా సిమ్లో మరిగించుకున్నాను కదా, కొద్దిగానే మెంతి పొడి వేసుకున్నాను. ఆల్రెడీ మెంతులు వేసుకున్నాను. మెంతులు వేసుకోకపోయినా మెంతి పొడి కూడా ఉంటే కూడా వేసుకోవచ్చు అని నేను చూపించడం కోసం కొద్దిగా వేసాను. వీటన్నిటిని మీ మామూలుగా రోట్లో కానీ మిక్సీలో జార్లో కానీ కొద్దిగా వేసుకుని ఒక్కసారి ఒక ఒకసారి తిప్పుకుంటే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మరీ మెత్తని పేస్ట్ లాగా చేయొద్దు, నేను కచ్చాబచ్చాగా అయ్యేటట్టు వేసుకుని కూడా ఇలా కాసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ గానే వేసాను. చూసారు కదా, ఈ విధంగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆపేసుకుని ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆముదం, కస్టర్డ్ ఆయిల్ ఉంట కస్టర్డ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆముదము ఇది వేసుకోవాలి. ఇది సీసా మొత్తం వేసుకోవద్దు, మన దగ్గర ఎంత ఉంటే అంత కొద్దిగానే వేసుకోవాలి. జిడ్డు ఎక్కువ ఉంటుంది, కొద్దిగా స్మెల్ కూడా వస్తుంది దీనికి, అందువల్ల కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు.
ఇది ఒకసారి గోరువెచ్చగున్నప్పుడు వేసుకుంటే, ఒకసారి తిప్పుకుంటే కొద్దిగా అది ఆ థిక్గా ఉన్న థిక్నెస్ ఏమంటారు దీన్ని, జిడ్డుగా ఇదిగా ఉంటుంది, జిగురుగా, అది కొద్దిగా తగ్గుతుంది. చూసారు కదా, ఇలా ఉంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత వడగట్టుకుందాం మనం. చూసారు కదా, గిన్నె పెట్టుకుని దానిపైన ఒక జాలి లాంటిది పెట్టుకుని ఇది వడబోసుకుంటున్నాను. నేను ఇది మా పాప చిన్నప్పటి నుంచి నేను ఇలాగే కాస్తాను. ఊరి నుండి నేను గానగాయలు తెచ్చుకుంటాను, కొబ్బరి నూనె. ఇలా అన్ని నా దగ్గర అంటే ఎన్ని వేయకపోయినా ఆకులు, ఈ ఫ్లవర్స్, మందార పూలు ఇవన్నీ మనకి ఎప్పుడైనా దొరుకుతాయి కాబట్టి ఎక్కడైనా సరే మనకి నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇదే కాసి పెట్టేదాన్ని. జుట్టు బాగా పొడవుగా ఒత్తుగా లావుగా ఉండేది మా పాపది, కానీ ఇప్పుడు బాగా ఊడిపోయింది. చూసారు కదా, దీన్ని చల్లారిన తర్వాత వేసుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత మనం ఒక సీసాలో పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు దీనిలో కర్పూరం ఉంటుంది కదా, కర్పూర బిళ్ళలు, ఇవి మెత్తగా ఇలా మెత్తగా అనుకుని చేత్తోనే ఇలా అనుకుంటే వచ్చి పొడైపోతుంది. ఇలా వేసేసుకోవాలి. ఇది ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది, ఇంకా చుండ్రు అలాంటివి కూడా పోతే ఇంకా కూలింగ్ అవుద్ది అనమాట. తల కూడా చల్లగా ఉంటుంది, మనకు తలనొప్పి అలాంటివి ఏమి లేకుండా ఉంటుంది అనమాట. ఇది వేసుకోవడం వల్ల తలనొప్పి ఏదైనా ఉంటే పోతుంది. కొన్ని నేను ఇలా మెత్తగా పౌడర్ లాగా వేసుకున్నా కదా, చేత్తో నలుముకుని రెండు మూడు అలా బిళ్ళల్లాగా వేసి మెల్లగా కరుగుతాయి అవి తర్వాత. చూసారు కదా, నేను పారాషూట్ ఆయిల్ కాబట్టి నేను కొద్దిగానే కాసుకున్నాను. అదే నేను గానగాయలు అయితే చాలా దాని నిండా అయితే కాసేసుకుంటాను ఒకసారి. నేను దీంతో కాబట్టి కొద్దిగానే కాచుకున్నాను. చూసారు కదా, ఇవి విటమిన్ ఈ క్యాప్సూల్స్ మనకి మెడికల్ షాప్లో దొరుకుతాయి. ఇవి నోట్లో వేసుకునే మనం మామూలుగా మింగేవి కాదు, కడుపులోకి వేసుకోవద్దు. ఇది జుట్టు పెరగడానికి బాగా హెల్ప్ చేస్తుంది విటమిన్ ఈ క్యాప్సూల్స్. ఇలా ఉంటాయి కదా, దీన్ని చిన్న రంధ్రం చేసుకుని ఒక పిన్తో రంధ్రం చేసుకుని దాన్ని పిండేసుకోవటమే. ఒక నాలుగైదు డ్రాప్స్, ఐదారు డ్రాప్స్ అలా వస్తాయి, ఏమంతే ఎక్కువ రాదు. చూసారు కదా, ఈ మాత్రం వస్తుంది. దీన్ని ఒక నాలుగైదు వేసుకున్నాను అలా, దీనిలో మొత్తంలో పిండేసుకున్నాను.
ఇది జుట్టు స్మూత్గా ఉండడానికి ఇంకా పెరగడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ నేను నూనెలో ఆయిల్లో కాసే కదా, వాటిని కూడా మామూలుగా మెత్తగా పేస్ట్ చేసుకుని ఇప్పుడు ఏమైతే ఇంగ్రీడియంట్స్ వేసాను అవన్నీ మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని దానిలో కొద్దిగా పెరుగు కూడా వేసుకుని కలుపుకుని పేస్ట్ చేసుకుని తలక పట్టించుకుంటే అలా కూడా జుట్టు బాగా పెరుగుతుంది. ఒక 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 ముప్పావు గంట గంట లోపు అలా ఉంచుకుని మనకి ఏదన్నా షాంపూతో కడిగేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది, జుట్టు స్మూత్గా షైనీగా ఉంటుంది. ఇది చూశారు కదా, నేను అవన్నీ వేసుకున్న తర్వాత నేను ఏం చేశానంటే కొద్దిగా మెంతి పొడి, మెంతులు, ఇంకా ఉల్లి గింజలు వేసే కదా, అవిసె గింజలు, ఈ మూడు రోట్లో వేసుకుని కచ్చాపచ్చా దంచుకున్నాను. దంచుకుని దీంట్లో పొడి వేసేసాను. వేసేస్తే అవి ఆ ఆయిల్లో మంచిగా ఇలా ఊరినట్టు అవుతాయి అన్నమాట. ఊరి దానిలో సారం అంతా ఈ ఆయిల్లోకి వస్తుంది. అది దానిలో కింద అడుగును ఉంటుంది. మనం కావలసినప్పుడు తిప్పుకుని ఒక ఐదు నిమిషాలు ఆగినాక తేరుకున్న తర్వాత అది జుట్టుకి పెట్టుకోవాలి. దీన్ని ఒకటి రెండు రోజులైనా తలగే ఉంచేసుకోవచ్చు, లేదా అలా ఇష్టం లేని వాళ్ళు మనకి నైట్ పెట్టేసుకుని మార్నింగ్ టైంకి తలస్నానం చేసుకోవచ్చు. నైట్ పెట్టుకున్నప్పుడు దిండు మీద ఏదైనా పాత క్లాత్ వేసేసుకుంటే ఆయిల్ ఏదన్నా ఉంటే దిండి కంటుకోకుండా కవర్కి మనకి పాత క్లాత్లు ఏమన్నా ఉంటే కాటన్ క్లాత్లు వేసుకుంటే బాగుంటది. అలా పెట్టుకోవచ్చు. లేదా ఒక రోజు రెండు రోజులు ఉంచుకుంటాం అనుకున్న వాళ్ళు కూడా ఉంచుకోవచ్చు. మంచిగా ఉంటుంది, బాగా పెరుగుతుంది జుట్టు, ఒత్తుగా పొడవుగా నల్లగా పెరుగుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పొట్టు రాకుండా ఉండాలంటే ఇలా తిప్పుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు తేరుకున్న తర్వాత ఆయిల్ వేరే గిన్నెలో వేసుకుని మనం చేత్తో కొద్ది కొద్దిగా కుదుళ్ళకు పట్టించుకోవాలి. చూశారు కదా, ఈ వీడియో మీకు అందరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేస్తే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.